Hello viewers, welcome to my channel. Viewers, మనకి ఒక కొత్త ias ఆఫీసర్ని మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ pawan kalyan గారు నియమించడం జరుగుతుందండి. ఆయన ఎవరంటే కృష్ణతేజ మైలవరపు. ఈయన గుంటూరు జిల్లా చిలకలూరుపేటకు చెందినటువంటి వ్యక్తి అండి. ఈయన ఈయన ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన బీటెక్ కంప్యూటర్ ఇంజనీరింగ్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ జాబ్ని రిజైన్ చేసి ఆయన రెండు వేల పదిహేనులో ias అధికారిగా నియమించడం జరిగింది. ఆయనకి జాబ్ రావడం జరిగిందండి. ఆయన కేరళకు సం కేరళలోని ias అధికారిగా పనిచేసి ఎంతోమంది పేదల ప్రాణాలను కాపాడిన వ్యక్తిగా కూడా ఆయన జాతీయ పురస్కారాలు కూడా అందుకోవడం జరిగింది. కేంద్రం యొక్క స్పెషల్ రిక్వెస్ట్పై మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ pawan kalyan గారు ఆయన్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి అందరికీ ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఆ లక్ష్యం ప్రకారంగా కనుక ఒక షెడ్యూల్ వేసుకుంటూ చదివితే కనుక మనం ఉన్నతమైన స్థానాలకి చేరుకోగలమని ఈయన మనకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలవడం కూడా జరిగిందండి. Thank you so much.